సమీపంలో పాత నేరస్తుడు హతం ఆస్తి గొడవల కారణంగా తోడల్లుడి చేతిలో పాత నేరస్తుడు హతమైన ఘటన సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం కోమటి బండిలో ఆదివారం చోటు చేసుకుంది తెలిపిన వివరాల ప్రకారం సూర్యపేట జిల్లా హుజూర్ మండలం కరక్కాయలగూడెం గ్రామానికి చెందిన సన్నిధి ఆంజనేయులు పై గజ్వేల్లో ఉన్న రెండు వేల ఇరవై సంవత్సరంలో స్థానిక వివాహితను ప్రేమిస్తున్నారని చెప్పి హైదరాబాద్ తీసుకెళ్లారు వారికి ఇద్దరు సంతానం ఆంజనేయులు చోరీలు చేస్తుండగా జైలుకు వెళ్ళి వచ్చారు ఇతనిపై ముప్పై ఒక్క కేసులున్నాయి గత ఏడాది చోరీ చేసి వరంగల్ జైలు నుండి రెండు వారాల కిందట విడుదలయ్యాడు కొత్త భార్య పిల్లలతో ప్రజ్ఞాపూర్లో అద్దె ఇంట్లో నివసిస్తున్నాడు తన వద్ద మూడు లక్షలు ఉన్నాయని తిరిగి వలన ఆస్తివలని అద్దె భారత ఇంటికి వెళ్ళి గొడవకు దిగాడు ఆదివారం రెండు సార్లు వచ్చి గొడవ చేయడంతో తోడల్లుడు పిట్టల శివ సిమెంట్ ఇస్కాన్ ఇనుప రాడ్ తో తలపై బాధలతో గాయాలై అక్కడికక్కడే మృతి తండ్రి దుర్గయ్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు